ప్రతి పౌర్ణమి నాడు రమా సహిత సత్యనారాయణ స్వామి వారిని పూజించడం వల్ల ఆరోగ్యం, సుఖశాంతులు లభించడంతో పాటు అకాల మరణం నుంచి తప్పించుకోగలమని చిగోర ఆధ్యాత్మిక కేంద్ర వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు అన్నారు. మాస పౌర్ణమి సందర్భంగా ఆదివారం సాయంత్రం Tirupati రాములవారి దక్షిణమాడ వీధిలోని చిగోర ఆధ్యాత్మిక కేంద్రంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. మాస పౌర్ణమి సందర్భంగా ఆదివారం సాయంత్రం Tirupati రాములవారి దక్షిణమాడ వీధిలోని చిగోర ఆధ్యాత్మిక కేంద్రంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పురోహితులు కానాల సత్యనారాయణ శర్మ వ్రత మహిమను, కథలను తెలపడంతో పాటు కుచేలిని ఇతివృత్తాన్ని కళ్లకు కట్టినట్లు వివరించిన విధానం భక్తుల్లో ఆధ్యాత్మిక చింతనను మరింత ఇనుమడింపజేసింది. నగరంలోని పలువురు భక్తులు భక్తి ప్రపత్తులతో వ్రతంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిగోర ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు మాట్లాడుతూ ప్రతి నెల పౌర్ణమి నాడు సామూహిక రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహిస్తున్నామని, ఔత్సాహికులైన భక్తులు ఈ వ్రతంలో పాల్గొనవచ్చునని విజ్ఞప్తి చేశారు. వ్రతానికి హాజరైన భక్తులకు సత్యనారాయణ స్వామి వారి ప్రసాదంతో పాటు అన్నప్రసాద వితరణ చేశారు.
సాయంకాలం ఆరున్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రమాసహిత సత్యనారాయణ వ్రతం సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో సుమారుగా యాభై మంది భక్తులు పాల్గొంటూ ఉంటారు. వీరందరికీ కూడా సశాస్త్రీయంగా సంకల్పపూర్వకంగా యాజ్ఞికం ఇస్తున్నటువంటి కానాల సత్యనారాయణ శర్మ గారి నేతృత్వంలో సత్యనారాయణ వ్రతం నిర్వహించడం జరుగుతుంది. పాల్గొన్న భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వితరణ చేసి వీళ్ళందరికీ కూడా ప్రతి నెల ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం చిగోర ఆధ్యాత్మిక సేవా కేంద్రం అనేది ఒక